హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు మామిడికాయ తొక్కు చూపిస్తానండి, ఎలా చేస్తానని. రోట్లో చేసుకోవాలండి. ఇది ఒక 1 వీక్ ఉంటుందండి ఈ పచ్చడి. ఈ చట్నీ ఒక 1 వీక్ ఉంటుందండి. ఈ తొక్కు ఎలా చేస్తానో చూపిస్తాను రండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఇది చూపిస్తాను రండి. రండి, మామిడికాయ తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు రండి మనం రోట్లో వేసి నూరుకుందాము. చూడండి, రోట్లో మనం రుబ్బుకుందాము. ఫస్ట్ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్రని కొంచెము కచ్చపచ్చగా దంచేసుకుందాము. ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుందామండి. ఒక 20 వరకు తీసుకున్నాను. ఎల్లిపాయలు వేసేసుకోవాలి. అది కూడా కచ్చపచ్చ దంచుకుందాము. సాల్ట్ వేసేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కచ్చపచ్చ దంచేసుకుందామండి. మెల్లిగా దంచాలి, కొంచెం అవి కారం వేసాం కదా, చిత్తుద్దను చిల్లుద్ది, కళ్ళలో పడుతుంది, అందుకే మెల్లిగా దంచుకోవాలి.
దంగిపోయిందండి. ఇంకా తీసేసుకుందాము గిన్నెలోకి. గిన్నెలోకి తీసుకొని తాలింపు వేసుకుందాము. ఇప్పుడు మనము పోపు పెట్టుకుందామండి. నూనె వేడయింది, శనగపప్పు వేసుకోవాలి, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో మామిడికాయ పచ్చడిలో వేసేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంతే అండి, అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.